హాయ్ అండి, welcome to organic farming. మన ఆరోగ్యం మన చేతుల్లో. ఇవాళ వీడియో వచ్చేసి మొక్కజొన్నలతో గట్క ఎలా తయారు చేసుకోవాలి. ఈ ఎండాకాలం మనకి చల్వధాన్యాన్ని ఇచ్చే ఈ మొక్కజొన్న గట్క ఎన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వెనకట బియ్యం లేని వాళ్ళు, వడ్లు పండించుకొని వాళ్ళు, ఈ పొలం పనికి వెళ్ళే వాళ్ళు పొద్దుటి పూటనే ఈ గట్క వండుకునే వాళ్ళండి. ఈ గట్క వండుకొని కొంచెం సల్ల చేసుకొని, అందరికీ అప్పుడు ఊళ్ళల్లో పాలు ఉండేవి కదా, సల్ల చేసుకొని అందులో కొంచెం ఉప్పు వేసుకొని సంవత్సరం మొత్తం నిల్వ ఉండే మామిడికాయ పచ్చడి ఉంటుంది కదండి, ఆ మామిడికాయ ముక్క పెట్టుకొని లేదంటే పచ్చిమిరపకాయ కొరుక్కుంటూ అది తాగేవాళ్ళండి. ఈ ఎండాకాలం ఇలా చేసుకొని తాగితే మాత్రం కడుపులో చల్లదనం చల్లగా ఉంటుందండి. ఇప్పుడు మనం ఇది ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ మొక్కజొన్నలు ఒలిసాం కదా, అవి గిన్నెకి పట్టించుకోవాలి, మన రవ్వలాగా పట్టించుకోవాలి. అది తెచ్చుకొని ఇది పిండి జల్లెడతోని పట్టుకోవాలండి. ఈ వచ్చే పిండితో కూడా మనం చాలా రకాల వంటకాల్లో వాడుకోవచ్చండి. మనం అట్లు పోసుకోవచ్చు, సర్వపిండి పెట్టుకోవచ్చు, రొట్టె చేసుకోవచ్చు. పిండి కూడా వేస్ట్ కాకుండా మనం పిండి వంటలు చేసుకోవచ్చండి. ఇది పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మనం పట్టుకున్నది ఎంత అయిందో చూద్దాం. ఒక గ్లాసు, ఇంకా సగం గ్లాసు వరకు, ఇంకా గ్లాసున్నర వరకు అయిందండి. మీకు కొలతల్లో చూపిస్తున్నాను. ఇవి 2 సార్లు కడగాలండి. పైన పొట్టు మాదిరిగా ఉన్నది పైకి తేలుతుంది. అది మనం చెట్లకు కూడా వాడుకోవచ్చండి. మనం బియ్యం కడిగిన తర్వాత బియ్యం కడిగిన వాటర్ చెట్లకి ఏ విధంగా పోస్తామో అదేవిధంగా ఇవి కడిగిన వాటర్ కూడా చెట్లకి చాలా బాగా పనిచేస్తుందండి. మనం కిచెన్లో వచ్చే వేస్టేజ్ ఏది బయట ఊరికే పారబోసుకోకుండా చెట్లకి చాలా బాగా ఉపయోగపడుతుంది. అప్పుడు పాతకాలంలో ఏవైతే తిన్నారో తాగారో ఇప్పుడు మళ్ళీ health పాడవుతుందని స్టార్ట్ చేశారండి. మెయిన్గా ఇప్పుడు షుగర్ ఉన్న వాళ్ళైతే ఇది తింటున్నారు. పజ్జొన్న గట్క, మొక్కజొన్న గట్క, రాగి అంబలి ఇలా అన్ని రకాలుగా మళ్ళీ తినడానికి అలవాటు పడుతున్నారండి. ఇప్పుడు మనం దీనిలో కొన్ని వాటర్ పోసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని 1.5 ఈ రవ్వ అయింది కదా, దానికి 4 గ్లాసులన్నర నేను వాటర్ పోసుకుంటున్నాను. ఇందులో కొన్ని వాటర్ ఉన్నాయి కదా, అవి ఇవి మొత్తం సరిపోతాయండి ఈ గటకకి. దీంట్లో ఒక స్పూను ఉప్పు వేసుకొని అవి మసిలే వరకు మూత పెట్టేసుకోవాలండి. తర్వాత మసిలిన తర్వాత ఈ గటక అనేది అందులో పోసేసుకోవాలి. ఒకసారి కలిపేసుకొని మళ్ళీ మూత పెట్టేసుకోవాలి. ఇలా మూత తీస్తూ 2-3 సార్లు కలుపుతూ ఉండాలండి. ఇప్పుడు స్టైల్ మారింది కాబట్టి గటక అనట్లేదండి, మొక్కజొన్న రవ్వ, పజ్జొన్న రవ్వ అంటున్నారు. ఈ జొన్నల్లో 3 రకాలు ఉంటాయండి. ఒకటి మొక్కజొన్న, పజ్జొన్న, తెల్లజొన్న. ఈ పజ్జొన్నలు కొంచెం చేదుగా ఉంటాయి. ఇవి షుగర్ ఉన్న వాళ్ళకి చాలా మంచిదండి. మొక్కజొన్నలు తీయగా ఉంటాయి, తెల్లజొన్నలు కూడా తీయగానే ఉంటాయండి. ఇప్పుడు అన్నం తినకుండా ఎక్కువగా ఈ జొన్న రవ్వ చేసుకుంటున్నారు, గోధుమ రవ్వ చేసుకుంటున్నారు. ఇది వండడం చాలా ఈజీ అండి. ఒక 10 నిమిషాల్లో తయారవుతుంది. అయిపోయిందండి ఆల్మోస్ట్గా. ఇది దించేసుకోవడమే. మార్నింగ్ మా పాప కాలేజీకి వెళ్తుంటే టిఫిన్లో కొంచెం ఈ గటక పెట్టి పెరుగు వేసి కలిపానండి. అందులో చిన్న మామిడికాయ ముక్క కూడా పెట్టేసా. ఇప్పుడు ఫస్ట్ మామిడికాయ ముక్కతో తిందాం. ఇది మంచిగా ఉడకబెట్టుకోవాలండి, లేదంటే మోషన్స్ అవుతాయి ఇది ఉడకకపోతే. ఈ సమ్మర్లో మనం మామిడికాయ పచ్చడి ఎట్లాగ పెట్టుకుంటాం, మళ్ళీ ఈ సమ్మర్లో గటక చేసుకొని తింటే చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. ఇంకా ఇది చల్ల పోసుకొని తింటే చాలా చల్లదనం అండి. ఇంకా టమాటా చారు, పప్పు చారు, పచ్చి పులుసుతో కూడా చాలా బాగుంటుంది ఈ గటుక అనేది. నెక్స్ట్ మనం పప్పు చారుతోని తినేద్దాం. తినాలని ఇంట్రెస్ట్ ఉండి health కాపాడుకోవాలంటే దేంతోనైనా ఒక 2 ముద్దలు తినొచ్చండి. ఏదైనా అందంగా కనబడేదాన్ని వైపే మన చూపు మళ్ళుతుందండి. గులాబీ పువ్వు అది చూస్తే చాలా అందంగా ఉంటుంది. అది తెంపుతుంటే ఏదో ఒక ముళ్ళు గుచ్చుతూనే ఉంటుంది కదా. ఆరోగ్యం కూడా అంతేనండి. మనం దాన్ని ఎంత కాపాడుకుంటే అంత మహాభాగ్యం. కానీ ఆరోగ్యంగా ఉంటేనే కదండి మనుషులు కూడా ఏదైనా చేసుకోగలుగుతారు. Health is wealth అంటారు కదా, ఆరోగ్యమే మహాభాగ్యం అండి. ఈ రోజుల్లో 2 మినిట్స్లో అయిపోయేదానికి అడిక్ట్ అవుతున్నారు కదా. నిదానమే ప్రధానమని పెద్దలు ఊరికే చెప్పలేదండి. ఇది తొందరగా కావాలి అంటే పొద్దున్నే మనం నీళ్ళల్లో కలిపి పెట్టుకోవాలండి ఈ గటక అనేది. అప్పుడు ఇంకా తొందరగా ఉడుకుతుంది. వెనుకట కలి అని పెట్టుకునే వాళ్ళండి. కలి అంటే కూరాడు కుండలు ఉండేది. ఆ కూరాడు కుండల్లో బియ్యం కడిగిన వాటర్ ఫస్ట్ నీళ్ళు బయట పారబోసేవాళ్ళు, సెకండ్ వచ్చిన నీళ్ళు ఆ కూరాడు కుండల్లో పోసుకునేవాళ్ళు. ఇంకా గంజి కూడా అందులో పోసి అది పక్కన పెట్టేవాళ్ళండి. తెల్లారితే అది పులిసేది. అది తెల్లారితే చాలా పుల్ల పుల్లగా ఉంటుంది. అది చాలా బలం కూడా. అది కూడా కొంచెం దీంట్లో వేసి కలుపుకునేవాళ్ళు. వెనకట అంబలి చేసుకునేవాళ్ళు కదండి, ఆ అంబలిలో కూడా ఆ కలిపోసుకొని తాగేవాళ్ళు. అప్పుడు ప్రతి తిండిలో ప్రతి తాగే దాంట్లో కూడా మంచి క్యాలరీస్ ఉండేవి. ఇక మనం లాస్ట్లో కొంచెం పెరుగు వేసుకొని దానిలో వాటర్ పోసేసుకొని కలుపుకొని అందులో ఒక ముక్క మామిడికాయ పచ్చడి పెట్టుకొని తినేయడమేనండి. ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు. మీ Organic farming.